Hello guys, welcome back to our channel. ఈరోజు అచ్చంగా మినపప్పుతోనే రుబ్బుకొని మినపట్లు వేసుకుందాం. నా దగ్గర అయితే పొట్టు మినపప్పు లేదు. పొట్టు మినపప్పు ఉంటే చాలా బాగుంటుంది. నేనైతే టూ చిన్న గ్లాసులు వేసుకుని చక్కగా వాటర్ వేసేసి టూ టైమ్స్ కడిగేసిన తర్వాత చక్కగా అది మునిగేదాకా కొంచెం పైకి వాటర్ వేసేసి చక్కగా నానబెట్టాను. నానబెట్టిన తర్వాత నేను ఇలా నానిపోయినాయి. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెడితే చాలు. దీనికి ఓవర్ నైట్ సోక్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత లావా అయిపోయినాయో. చక్కగా టూ టైమ్స్ కడిగేసి నేను వాటర్ పంపేసి చక్కగా నేను తీసుకున్నాను. పొట్టు మినపప్పు అయితే మనం కడగడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్న పొట్టు మినపప్పుతో వేసుకున్న మినపట్లు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. నాదైతే ఇక్కడ అవైలబిలిటీ లేదు. ఇప్పుడు నేను కడుక్కున్న మినపప్పుని ఒక జార్ తీసుకొని చక్కగా ఈ పప్పుని అయితే దీంట్లో వేసేస్తున్నాను. ఇది వేసేసిన తర్వాత మెల్లగా ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాను, చిన్న చిన్నగా వేస్తున్నాను. ఇది యాక్చువల్లీ ఈ రెసిపీ మనం ఎవరికైనా ఒంట్లో బాగాలేనప్పుడు, ఎవరికైనా స్ట్రెంత్ కావాలన్నప్పుడు ఇలాంటిది ఇస్తే మిను మినుము తింటే ఇనుమంత బల బలం అంటారు కదా. సో మనం మినపప్పు బాగా తినాలి, పిల్లలకి అలవాటు చేయాలి. దీనికి సరిపడా సాల్ట్, కొంచెం నీళ్ళు, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనం మిక్సీ జార్లో చక్కగా వెన్న కంటే స్మూత్గా వీలైతే అంత స్మూత్గా మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి మిక్చర్ ఇలా అయిందో, ఎంత సాఫ్ట్గా అయిందో చూపిస్తున్నాను చూడండి. ఎంత సాఫ్ట్గా అయింది అండ్ ఫ్లఫీగా ఉంటుంది ఈ మిక్చర్. ఈ ఈ దీనికి రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని ఉప్పు సరిపడింది ఆల్రెడీ వేసాం కాబట్టి కన్సిస్టెన్సీ ఉంటే చాలు. మనకి దోశ పిండి కంటే కొంచెం కొంచెం గట్టిగా కొంచెం లూజ్ అయినా పర్లేదు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు దీంతో. తర్వాత ఈ మిక్చర్ అయితే నాకు రెడీ అయిపోయింది. ఇంతలోపు నేను పెనం పెట్టేసి చక్కగా హీట్ అయిన తర్వాత ఫస్ట్ నేనైతే ఏం చేయాలి, ఫస్ట్ ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. ఇది మినపట్టు కాబట్టి సో ఆయిల్ స్ప్రెడ్ చేసేసి అది కొంచెం స్ప్రెడ్ చేసేసి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక గరిటెడు ఈ పిండిని తీసుకుని చక్కగా మన దోశలు ఎలా వేసుకుంటామో అలానే వేసుకొని చక్కగా ఇది ఎంత మీకు ఎంత తిన్ను కావాలంటే అంత తిన్నుగా వస్తాయి, పెద్ద ఇబ్బంది ఏం లేదు దీంతో. సో చూడండి నేనైతే చాలా తిన్నుగా తిన్నుగా వస్తున్నాయి చూడండి ఎంత తిన్నుగా. నేనైతే ఇక్కడ తిన్నుగా వేసుకోవట్లేదు, అలాగని చాలా థిక్గా కూడా వేసుకోవట్లేదు, చాలా మీడియంగా వేసుకున్నా. దాని తర్వాత చుట్టూరా ఆయిల్ వేసేసి మనం ఈ ప్లెయిన్ dosa are ఘీతో కూడా కాలిస్తే చాలా బలము. ఇది ఓన్లీ minapattu కాబట్టి ఘీతో కాలిచ్చి పిల్లలకి ఇస్తే చాలా చాలా బలం అంది. ఇది medium flame or low flame or high ఫ్లేమ్లో అయినా కాల్చుకోవచ్చు. హై ఫ్లేమ్లో కాలితే మనం జాగ్రత్తగా అక్కడే ఉండి మనం ఫ్లిప్ చేసుకోవాలి, కొంచెం కాలే ఛాన్సెస్ ఉంటాయి. సో త్వరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీడియం are లో ఫ్లేమ్లో అయితే ప్రిఫర్ చేస్తున్నాను నేనైతే. కొంచెం ఫ్లిప్ చేసిన తర్వాత ఇది minapattu రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో. నేనైతే ఇది ప్లేట్లో సర్వ్ చేసి చట్నీతో సర్వ్ చేస్తున్నాను. ఇది పిల్లలకి ఇలా ఇచ్చేయచ్చు ప్లెయిన్గా. సో ఇంకోటి నేను dosa వేసేసి దానిపైన సన్నగా కోసుకొని ఒక్క ఉల్లిపాయ మాత్రం ఆ ఉల్లిపాయ వేసేస్తున్నా. చక్కగా స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఇలా ఉల్లిపాయలు dosa అయినా తినచ్చు. లేదు నాకు కొంచెం ఇంకా కొంచెం టచ్ ఉండాలి అంటే కొంచెం కారపొడి, మనకి కారపొడి తెలుసు కదా, ధనియాలు ఎండుమిర్చికి కరివేపాకు వేసుకున్న ఈ కారపొడి చేసుకుంటాం కదా అట్లలో ఈ కారపొడి ఈ ఉల్లిపాయల పైన చల్లేసి చక్కగా ఆయిల్ రౌండ్గా స్ప్రెడ్ చేసేసి అండ్ మిడిల్లో కూడా స్ప్రెడ్ చేయాలి. ఈ కారం అండ్ ఉల్లిపాయలు వేసినప్పుడు కొంచెం ఎక్కువగానే పడిద్ది ఆయిల్. సో మిడిల్లో కొంచెం ఎక్కువ వేస్తే ఆయిల్, ఈ ఆయిల్లో మనకి ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇదైతే నేను మీడియం ఫ్లేమ్లో అండ్ సిమ్లో కాల్చుకుంటున్నాను, ఎందుకంటే ఇది పైన చక్కగా మగ్గిపోయి ఉల్లిపాయలు కూడా మగ్గిపోతాయి. సో దాని తర్వాత నేనైతే ఫ్లిప్ చేస్తున్నాను. కొంతమంది అయితే ఫ్లిప్ చేయ ఫ్లిప్ చేయరు, ఇలాగే తినేస్తారు. నేనైతే కొంచెం ఫ్లిప్ చేస్తున్నాను. ఫ్లిప్ చేసిన తర్వాత నేను ఇది సర్వ్ చేసి చూపిస్తున్నాను. చక్కగా ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయి ఉన్నాయి చూడండి, అసలు ఉడనే ఉడవు. ఎందుకంటే మనం వేయంగానే dosa ఉల్లిపాయలు వేస్తాం కాబట్టి అది స్టిఫ్గా అక్కడే ఉంటాయి. సో తిప్పినా మనకి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. మనం ఈ చట్నీతో సర్వ్ చేసుకుంటే కొబ్బరికాయ చట్నీ, కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching this video.